మాసిన దుస్తులు ధరించాడంటూ ఓ రైతుని Metro రైలు ఎక్కనివ్వకుండా Metroలో సెక్యూరిటీ సూపర్వైజర్ అడ్డుకున్నారు. 3 రోజుల క్రితం ఈ సంఘటనకు సంబంధించిన వీడియోను Social Mediaలో పోస్ట్ చేయడంతో వైరల్ అవుతుంది. సంబంధిత అధికారుల తీరుపై Netizens తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైతులకు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. అసలు విషయానికి వస్తే, గత కొన్ని రోజుల క్రితం Bengaluruలోని రాజాజీనగర్ Metro స్టేషన్ నుంచి మరో చోటుకి వెళ్లేందుకు ఓ రైతు Metro టికెట్ను కొనుగోలు చేశారు. అనంతరం స్టేషన్ లోపలికి వెళుతుండగా చెక్ ఇన్ సమయంలో రైతు దుస్తులు సరిగ్గా లేవంటూ, మాసిన దుస్తులు ధరించాడంటూ సెక్యూరిటీ సూపర్వైజర్ ఆ రైతుని లోపలికి వెళ్లనివ్వలేదు. ఈ క్రమంలో ఆ రైతు పక్కన సెక్యూరిటీ చెక్ కోసం క్యూలో నిల్చున్న ఓ ప్రయాణికుడు వెంటనే జోక్యం చేసుకున్నాడు. ఏ కారణం చేత రైతుని Metro రైలు ఎక్కనివ్వడం లేదంటూ భద్రతా సిబ్బందిని ఆ ప్రయాణికుడు ప్రశ్నించాడు. ఆ రైతు తీసుకెళ్తున్న సంచిలో నిషేధించబడిన వస్తువులేమైనా ఉన్నాయా అని సిబ్బందితో వాగ్వాదానికి దిగాడు. అంతేకాకుండా Metroలో ప్రయాణించాలంటే తప్పనిసరి డ్రెస్ కోడ్ ఏమైనా ఉంటుందా అని సిబ్బందిని ప్రయాణికుడు ప్రశ్నించారు. అలా ఏదైనా నిబంధన ఉంటే తనకు చూపించాలని డిమాండ్ చేశాడు. ఆ రైతు చెల్లుబాటయ్యే టికెట్తోనే Metroలో ప్రయాణించేందుకు వచ్చాడని, ఉపయోగించుకునే హక్కు తనకు ఉందని రైతుకు మద్దతుగా మాట్లాడాడు. అయితే ఈ సంఘటనను అక్కడే ఉన్న కొందరు యువకులు వీడియో తీసి Social Media ఎక్స్లో పోస్ట్ చేశారు. సెక్యూరిటీ సిబ్బందితో ప్రయాణికుడి వాగ్వాదం తర్వాత Metroలో తమతో పాటు ప్రయాణించాలని రైతుని ఆ వ్యక్తి కోరడం వీడియోలో చూడవచ్చు. కాగా ఈ వీడియో క్షణాల్లో వైరల్ అయిపోయింది. Metroలో సెక్యూరిటీ సూపర్వైజర్ చేసిన ఈ పనికి Netizens నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Metro కార్పొరేషన్ అధికారులపై సామాజిక మాధ్యమాల వేదికగా మండిపడుతున్నారు. అన్నం పెట్టే రైతు అంటే అంత అలుసా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నదాతకు ఇచ్చే గౌరవం ఇదేనా అని, Metro అనేది కేవలం వీఐపీల కోసం మాత్రమేనా అని, పబ్లిక్ సర్వీస్ అందరి కోసమని రైతుకు మద్దతుగా కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియో వైరల్ కావడం, Netizens నుంచి తీవ్ర విమర్శలు వ్యక్తం కావడంతో సంఘటనపై Bengaluru metro rail corporation limited అధికారులు స్పందించారు. ఈ ఘటనపై సోమవారం విచారణ జరిపారు. రైతు వస్త్రధారణపై చులకన చేసి మాట్లాడిన సెక్యూరిటీ సూపర్వైజర్ను పదవి నుంచి తొలగించారు.